కోదండరాముడు చందమామ కథ. నారాయణపట్నంలో ఉండే భోగరాజు వ్యాపారంలో లక్షల లక్షలు గడించాడు. లాభాలు వచ్చాయి కనుక తాను అనుకున్న ప్రకారం కోదండరాముడికి మొక్కు చెల్లించడానికి నూరు బంగారు కాసులు చేయించి భార్యతో సహా ప్రయాణం కావటానికి ముహూర్తం నిశ్చయించుకున్నాడు. తెల్లవారితే ప్రయాణమనగా ఆ రాత్రి ఇంట్లో దొంగలు పడి ప్రయాణానికి సర్దుకున్న పెట్టె కాస్త ఎత్తుకుపోయారు. భోగరాజు, అతని భార్య, కొడుకు సన్యాసరాజు ఆ పెట్టె కోసం ఇల్లంతా వెతికిన మీదట పెరటి తలుపు తెరిచి ఉన్నట్లు తెలిసి దొంగతనం జరిగినట్లు స్పష్టమైంది. దొంగతనం గురించి కొత్వాలకు ఫిర్యాదు చేశారు. కానీ దొంగల ఆచూకీ తెలియరాలేదు. దేవుడికి చేరవలసిన బంగారు కాసులు పోయాయని భోగరాజు బాధపడ్డాడు. మళ్ళీ కాసులు తయారు కావాలి కనుక ప్రయాణం వాయిదా పడింది. ఈలోగా ఒకనాడు ఎవరో వచ్చి భోగరాజుకు ఒక ఉత్తరం ఇచ్చారు. అందులో ఇలా ఉన్నది: పూజ్యులు దాతలు అయిన భోగరాజు గారికి, తమ దయవల్ల మా అమ్మాయి ఇందిరకు వచ్చే ఆదివారం వివాహం నిశ్చయమైంది. ఈ సందర్భంలో తమరు చేసిన మేలు ఎన్నటికీ మర్చిపోలేము. తమరు ఆ రోజుకు వచ్చి వధూవరులను ఆశీర్వదించి మమ్మల్ని ఆనందింపకోరుచున్నాము. ఇట్లు సింహాచలం, సీతామాంబపురం. ఈ ఉత్తరం చదువుకుని భోగరాజు చాలా ఆశ్చర్యపడ్డాడు. ఉత్తరం తెచ్చినవాడు కానీ దాన్ని పంపిన సింహాచలం అనే అతను కానీ తనకు తెలిసిన వాళ్ళు కారు. తాను అతనికి చేసిన సహాయం ఏమిటో తెలియలేదు. దీని సంగతి ఏమిటో అంతు తేల్చుకోవాలని భోగరాజు ఆదివారం నాడు సీతమాంబపురం వెళ్ళాడు. సింహాచలం భోగరాజును ఎంతగానో గౌరవించి సొమ్ము సర్దుబాటు చేయలేక పెళ్లి ఆగిపోతుందేమోనని భయపడుతూ నిస్సహాయ స్థితిలో ఉండగా తమరు దేవుడిలా డబ్బు పంపించి ఆదుకున్నారు. మీ మేలు జన్మ జన్మలకు మర్చిపోలేను అన్నాడు. మీకు డబ్బు తెచ్చి ఇచ్చినది ఎవరు అని భోగరాజు అడిగాడు. ఎవరో కోదండరాముడట. ఈ డబ్బుతో తమ కుమార్తె వివాహం జరిపించండి, దీన్ని నారాయణపట్నం భోగరాజు గారు పంపారు అని చెప్పాడు అన్నాడు సింహాచలం. తన ఆశ్చర్యాన్ని తనలోనే దాచుకుని పెళ్లి కాగానే భోగరాజు తిరిగి వచ్చేశాడు. మర్నాడే విక్రమపురం నుంచి కొందరు రైతులు వచ్చి తమరు తవ్వించిన నుయ్యికి తమ చేతుల మీదుగానే ప్రారంభోత్సవం జరగాలి అని భోగరాజును నిర్బంధించారు. భోగరాజు వాళ్ళకేసి ఆశ్చర్యంగా చూశాడు. అప్పుడే మర్చారా బాబు? నీరు లేక అగచాట్లు పడుతున్న మా గ్రామ ప్రజలకు మంచినీటి బావి త్రవ్వకానికి గాను కోదండరాముడి ద్వారా డబ్బు పంపించారు కదా అన్నారు రైతులు. మళ్లీ కోదండరాముడు భోగరాజు తన ఆశ్చర్యాన్ని బయటపడనీక ఏదో జ్ఞాపకం వచ్చినట్లు అభినయించి సందర్భోచితంగా వాళ్లతో ఏదో అని వాళ్లను పంపించేశాడు. తరువాత అతను విక్రమపురం వెళ్ళి అక్కడ తవ్విన బావికి ప్రారంభోత్సవం చేసి గ్రామ ప్రజల ప్రశంసలు అందుకుని తిరిగి వచ్చాడు. తాను మొక్కుబడి తీర్చేటందుకు చేయించిన కాసులు పోయినందుకు కనికరించి సాక్షాత్తు కోదండరాముడే తన పేరుతో ఈ పనులు చేస్తున్నాడేమోనని భోగరాజుకు అనుమానం కలిగింది.
ఇంకోనాడు ఎవరో అపరిచితుడు వచ్చి భోగరాజుకు నమస్కరించి, అయ్యా, నా పేరు నాగరాజు. నేను ఒక భయంకరమైన వ్యాధితో బాధపడుతూ ఉంటే దానికి ఔషధం తయారు చేయటానికి బంగారం కావాలన్నారు రామాచారి గారు. నేనా బీదవాణ్ణి, బంగారం ఎక్కడి నుంచి తేగలను? నా చావు ఖాయమని అందరూ అనుకున్న సమయంలో కోదండరాముడు అనే అతను వచ్చి భోగరాజు గారు నీ కోసం పంపించారంటూ కొంత బంగారం ఇచ్చి వెళ్ళాడు. రామాచారి గారు దాన్ని పుటం పెట్టి ఔషధం తయారు చేసి నా రోగం నయం చేశారు. తమ దయ వల్ల బతికి బయటపడ్డాను అన్నాడు. భోగరాజు అతనితో తగిన రీతిగా మాట్లాడి కొన్ని పళ్ళు కూడా ఇచ్చి పంపేశాడు. అప్పుడే స్వర్ణకారుడు చిట్టిబాబు వచ్చి నూరు బంగారు కాసులు తెచ్చి అవి తయారు చేసినందుకు మజూరీ పుచ్చుకుని వెళ్ళాడు. భోగరాజు మొక్కు తీర్చుకునేటందుకు మళ్ళీ ప్రయాణ సన్నాహం ప్రారంభించాడు. ఆ సమయంలో పక్క గదిలో అతని కొడుకు సన్యాసరాజు ఎవరితోనో ఇలా అనటం వినబడింది. రాజు, నువ్వు చెప్పినట్లు కోదండరాముడిగా నటించాను. మా నాన్న నిజంగా దేవుడే తనకు పేరు ప్రతిష్టలు తేవటానికి తన భక్తికి మెచ్చి అలా చేశారనుకుంటున్నాడు. పాపం, మొత్తం మీద మా నాన్నను మోసం చేసి మనం సంపాదించిన బంగారు కాసులు మంచి పనులకు వినియోగమయ్యాయి. తన కొడుకు మాట్లాడుతున్నది వాడి స్నేహితుడు ఆనందుడితోనేనని భోగరాజు గ్రహించాడు. అతను మర్నాడు తన కొడుకు సన్యాసరాజును పిలిచి అతనికి నూరు బంగారు కాసులు గల సంచి ఇస్తూ, ఒరే, నేను మరి మొక్కు చెల్లించుకోదలుచుకోలేదు. ఈ బంగారు కాసులు కూడా నువ్వే సద్వినియోగం చెయ్యి. నేను వినేలాగా నిన్న నువ్వు ఆనందుడు మాట్లాడిన మాటల వల్ల విషయం తెలుసుకున్నాను. కోదండరాముడికి నేను ఇచ్చే కాసులు సద్వినియోగం అవుతాయో లేదో నేను చూడలేను. కానీ మీరు చేసిన మంచి పనులు నా మనసుకు ఆనందాన్ని, సంతృప్తిని కలిగించాయి అన్నాడు. సొగదాగా సంస్కారవంతుడైన తన తండ్రిలో కలిగిన మార్పుకు సన్యాసరాజు ఎంతో సంతోషించాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా sampath channel subscribe చేసుకోండి.